Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే ఇందుమతి మాటలు నమ్మి సింహాద్రి బాగా డ్రింక్ చేసి అర్ధరాత్రి సునంద ఇంటికి కోపంగా వస్తాడు. ఇక పద్మమ్మ కూడా సింహాద్రి వెనకాలే కంగారుగా వస్తూ ఉంటుంది. సింహాద్రి ఇంటికి వచ్చి సునందమ్మ తలుపు తీయమ్మా అని అంటూ ఉంటే ఇక జీవన చాలా సంతోషపడుతుంది. ఎస్, సింహాద్రి ఇక్కడికి వచ్చాడు అంటే ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుందన్నమాట అని సంతోషపడుతూ ఉంటుంది. సింహాద్రి పిలుపులు విని అందరూ కూడా బయటికి వస్తారు. సింహాద్రి అలా తాగి కోపంగా తూలుతూ ఉండడం చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి సింహాద్రి, ఏంటి అలా ఉన్నావేంటి అని శశికాంత్ అడుగుతూ ఉంటే, ఇంకెలా ఉంటాం సారు, బిడ్డ బతుకు అన్యాయమైతే గిట్లనే ఉంటాం, ఈరోజు అటో ఇటో తేల్చుకోవడానికే వచ్చాను అని సింహాద్రి అనగానే ఇక సునంద తాగొచ్చినట్టున్నాడండి అని అంటుంది. అవునమ్మా, తాగొచ్చిన బిడ్డ జీవితం అన్యాయమైందన్న బాధతో ఒక కన్న తండ్రి ఏం చేయగలడమ్మా అని బాధపడుతూ ఉంటాడు. ఇక అది విని అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి సింహాద్రి, ఇప్పుడు ఆనందికి ఏం అన్యాయం జరిగింది అని అంటూ ఉంటే, ఇంకా ఏం అన్యాయం జరిగిందని ఎట్లా అంటున్నారు సారు, మీరు నా బిడ్డ బతుకులో నిప్పులు పోశారు. నా బిడ్డ ఏదో తెలియక తప్పు చేసినందుకు అది చేసిన మంచి పనులన్నీ మర్చిపోయారు. నా బిడ్డని కాదనుకొని ఈ ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వను అనుకుంటున్నారు అని అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోతారు. ఏంటి సింహాద్రి, ఏం మాట్లాడుతున్నావు, ఆనందిని మేము ఇంట్లో నుంచి గెంటేయడం ఏంటి అని అంటే, అవునమ్మా నాకన్నీ తెలుసు, ఆఫీస్లో గాళ్ళెవరో వచ్చి డబ్బు పట్టుకున్నందుకు నా బిడ్డ ఏం చేస్తుందమ్మా అని సింహాద్రి అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. నమ్మిచ్చుకుంటూనే నవ్విచ్చుకుంటూ పెద్ద మనిషిలా నటించు నా కూతురు జీవితంలో నిప్పులు పోసావు కదమ్మా అని అంటూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. సింహాద్రి, నేను ఆనందికి అన్యాయం చేయడం ఏంటి అని అంటే, అవునమ్మా నువ్వే నువ్వే నా కూతురు జీవితాన్ని అన్యాయం చేసినావు. ఒక ఆడదాని వయ్యుండి ఇంకో ఆడదాని జీవితంలో నిప్పులు పోసావు. ముందు ఎలాగుంటారో వెనక కూడా అలాగే ఉంటారనుకున్నామమ్మా అని సింహాద్రి మాట్లాడుతూ ఉంటే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూడు సింహాద్రి, ఇప్పుడు నువ్వు తాగేసి ఉన్నావు, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అని శశికాంత్ అంటాడు. లేదు సారు, ఈరోజు అటో ఇటో తేల్చుకోవాలి.
అని అంటూ ఉంటే, ఏంటిది అర్ధరాత్రి ఈ న్యూసెన్స్ ఏంటి, మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా అని సునంద అంటూ ఇక వెంటనే సెక్యూరిటీ ఇతన్ని ఈడ్చి పడేయండి అని అంటుంది. దాంతో సెక్యూరిటీ సింహాద్రిని బయటికి గెంటేస్తూ ఉంటాడు. సింహాద్రి కింద పడబోతూ ఉంటే అప్పుడే పద్మమ్మ వచ్చి సింహాద్రిని పట్టుకుంటుంది. ఏందమ్మా గీ దౌర్జన్యం, అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తే ఇలా బయటికి గెంటేస్తారా, ఎంతైనా డబ్బుందనే అహంకారమా అని అనేసరికే పద్మమ్మ మాటలు మర్యాదగా రానివ్వు, మేమేదో నీ బిడ్డకి అన్యాయం చేసినట్టు నీ మొగుడు అంటున్నాడు. ఆనందిని నా కూతురులా చూసుకున్నాను, అలాంటిది తన జీవితాన్ని నేను అన్యాయం చేయడమేంటి అని అంటే, అవునమ్మా నువ్వే నువ్వే మా బిడ్డ జీవితంలో నిప్పులు పోసావు అని పద్మమ్మ కూడా అంటుంది. అది విని అందరూ షాక్ అయిపోతారు. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు, మేము ఆనందికి అన్యాయం చేయడమేంటి అని అంటే, అవును బాబు, మీ అమ్మే నా కూతుర్ని అన్యాయం చేసింది, దాని సంసారాన్ని నిలువున కూల్చేసింది అని అంటూ ఉంటే, నేనేం చేశాను పద్మమ్మ, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కాదు అని సునంద అంటుంది. ఏం చేశావో నీకు తెలవదా అమ్మా, కొడుకు కోడలు సంతోషంగా కాపురం చేసుకోకుండా మొదటి రాత్రి రోజు పాలల్లో మత్తుమందు కలిపావు కదా అని అనేసరికే ఇక సునంద, శశికాంత్ ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి అమ్మ, ఏంటి పద్మమ్మ ఏం మాట్లాడుతున్నావు, నేను మొదటి రాత్రి పాలల్లో మత్తుమందు కలపడం ఏంటి అని అంటే, అవునమ్మా ఏమీ తెలియనట్టు నటిస్తున్నారు కదూ, ఇప్పటి వరకు నీ కొడుకు నా బిడ్డ ఇద్దరు భార్యాభర్తల్లో ఉన్నారా, ఒక్కసారి నీ కొడుకునే అడగమ్మా, నిజమేంటో తెలుస్తుంది అని అనేసరికే అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య కూడా, ఇదేంటి ఈ విషయం వీళ్ళకెలా తెలిసింది, ఈ విషయం నాకు ఆనందికి మాత్రమే కదా తెలుసు, దివ్య మామూలు మనిషి అయ్యేంత వరకు ఈ విషయం మా మధ్య ఉండాలి అనుకున్నాం కదా అంటే ఆనంది ఈ విషయాన్ని వాళ్ళ అమ్మా నాన్నలతో చెప్పిందా, అందుకేనా వీళ్ళింత కోపంగా ఉన్నారు, ఆనంది ఇలా ఎందుకు చేస్తుంది అని ఆదిత్య కూడా ఆనందిని అపార్థం చేసుకుంటూ ఉంటాడు. ఇక పద్మమ్మకి చాలా కోపం వచ్చి, మీరు నిజంగా మన్ జంతువుల కంటే హీనంగా ఉన్నారు, గొడ్డుని తినే రావందైనా నయమమ్మ మీకంటే అని అనగానే సునందకి చాలా కోపం వస్తుంది. పద్మమ్మ అని ఒక్కసారిగా పద్మమ్మ చెంప పగలగొడుతుంది. అది చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక జీవన అయితే స చాలా సంతోషపడుతూ ఉంటుంది.
ఎస్, నేను అనుకున్న దానికంటే ఇక్కడ పెద్ద గొడవే జరుగుతుంది. ఈ పాటికి ఆ కుట్టి కూడా రావాలే, అది వస్తే ఇప్పుడు ఇంకా బాగుంటుంది అని అనుకుంటూ ఉంటుంది. సునంద పద్మమ్మ చెంప మీద కొట్టేసరికి సింహాద్రికి చాలా కోపం వస్తుంది. అక్కడే ఉన్న పూల కుండిని తీసుకొని సునంద మీదకి వస్తూ ఉంటే ఇక సెక్యూరిటీ గార్డ్ సింహాద్రిని అడ్డుకుంటారు. ఇక సింహాద్రిని బాగా కొడుతూ ఉంటారు. అప్పుడే ఆనంది అక్కడికి చాలా కంగారుగా నాయన ఏం గొడవ చేస్తుండో ఏందో అని వస్తూ ఉంటుంది. ఆనంది అక్కడికి వచ్చేసరికే సింహాద్రిని సెక్యూరిటీ వాళ్ళు కొడుతూ ఉంటారు. అది చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కోపంగా ఏం చేస్తున్నారు మీరు అని గట్టిగా అరిచేసరికే, ఏంటి అత్తయ్య గారు, ఏంటి మావయ్య గారు, ఇదేనా మా నాన్నకి మీరిచ్చే గౌరవం అని అంటూ ఉంటే, లేకపోతే ఏం చేయమంటావు, ఇంటికొచ్చి మేమేదో తప్పు చేశామని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. నువ్వేమో మా కుటుంబం పరువుని మొత్తం కూడా గంగలో కలిపావు. ఇప్పుడు మీ నాన్నొచ్చి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు అని అంటూ ఉంటే, అలా చేస్తే ఇలా సెక్యూరిటీ వాళ్ళతో కొట్టిస్తారు అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. అది విని ఇక జీవన, కొట్టియాక ఏం చేస్తారు కుట్టి, మరిప్పుడు మీ నాన్న వచ్చి ఇక్కడ ఎన్ని మాటలు అన్నారో తెలుసా? అత్తయ్య గారు నిన్ను బావగారిని ఒక్కటి కానివ్వకుండా మొదటి రాత్రి రోజు పాలల్లో మత్తుమందు కలిపారని నానా మాటలు అన్నారు. ఆ మాటలకి ఎవరికైనా కోపం వస్తుంది. పాపం అత్తయ్య గారు ఎంత బాధపడుంటారు అని అంటూ ఉంటే ఇక ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా విని ఇక సునంద, శశికాంత్ అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, ఆదిత్య గారు ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, చాలా ఆనంది, ఇక చాలు, నువ్వు ఎప్పుడైతే మన ఇద్దరి మధ్య ఉన్న విషయాన్ని మీ అమ్మ నాన్నలకి చెప్పావో అప్పుడే ఇక నీకు నాకు బంధం తెగిపోయినట్టే అని అనేసరికే ఆనంది షాక్ అయిపోతుంది. అది విని సునంద, అంటే వీళ్ళింకా భార్య భర్తల్లాగా ఒక్కటవ్వలేదా అని అనుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూసి జీవన సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శశికాంత్, అమ్మ ఆనంది, ఇప్పుడు ఇక్కడ ఉండడం మంచిది కాదమ్మా, మీ నాన్నని తీసుకొని ఇంటికి వెళ్ళు, పరిస్థితులన్నీ సర్దుమనిగాక మాట్లాడుకుందాం అని చెప్పగానే ఇక ఆనంది చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆనంది అలా వెళ్ళిపోతూ ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరుగు చూస్తుంది.
అది చూసి ఇక శశికాంత్, ఏంటమ్మా నువ్వే ఎప్పటికైనా మా ఇంటి పెద్ద కోడలివి, ఈ పరిస్థితులు సర్దుమనిగాక మేమే వచ్చి నిన్ను మా ఇంటికి తీసుకొచ్చుకుంటాం, నువ్వు ధైర్యంగా వెళ్ళమ్మా అని చెప్తూ ఉంటే, అది కాదు మావయ్య గారు, దివ్య దివ్య ఇక్కడే ఉంది కదా, నేను లేకుండా దివ్య ఉండలేదు, తను ప్రతిక్షణం నా గురించే బాధపడుతుంది, అందుకే తనని కూడా నాతో పాటే తీసుకెళ్తాను, మీరు దివ్యని తీసుకురండి మావయ్య అని చెప్పగానే ఇక సునంద, ఆదిత్య అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సునంద కూడా ఇది కూడా ఒక అందుకు మంచిదే, దివ్య పీడ ఆదిత్యకి వదులుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా మనసులో అవును ఇదే సరైన సమయం, అలేఖ్యని ఆనందితో పంపించేయాలి, నాలుగు రోజులయ్యాక ఆనందిని ఇంటికి తీసుకురావచ్చు అని అనుకుంటాడు. దివ్యని నిద్ర లేపడానికి వెళ్తూ ఉంటే జీవన అయితే చాలా కంగారు పడుతుంది. ఇదేంటి ఇప్పుడు అలేఖ్య ఆనందితో వెళ్ళిపోతే నేను అనుకున్నది చేయలేను కదా, అలేఖ్య ఇక్కడే ఉండాలి, బావగారికి అలేఖ్య దగ్గరవ్వాలి, ఆనందిని పూర్తిగా మర్చిపోవాలి. ఇప్పుడు అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇదంతా ఎలా కుదురుతుంది అని అనుకుంటూ మావయ్య గారు దివ్య పడుకుందండి అని చెప్పగానే పర్వాలేదమ్మా, నిద్రలేపితే ఆనందియే తనని జాగ్రత్తగా తీసుకెళ్తుంది అని అంటారు. లేదు మావయ్య గారు, దివ్య ఆనంది విషయంలో చాలా బాధపడి ఇందాకే నిద్రపోయింది, అసలే తన పరిస్థితి కూడా బాగోలేదు కదా, ఇప్పుడే తనని నిద్రలేపడం అంత మంచిది కాదేమో, రేపు ఉదయమే దివ్యని తీసుకెళ్ళి ఆనందికి అప్పగించండి అని అంటూ ఉంటే ఇక అది కాదమ్మా అని శశికాంత్ అంటాడు. పర్వాలేదు మావయ్య గారు, రేపు దివ్యని తీసుకొచ్చి మా ఇంటి తాన దించండి, నేను వెళ్తున్నాను అని ఆనంది సింహాద్రి పద్మమ్మలని తీసుకొని చాలా బాధగా బరువెక్కిన గుండెతో ఇంటికి వస్తుంది. ఇక జీవన అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇప్పుడేం చేయాలి, రేపు ఉదయం మామయ్య ఖచ్చితంగా దివ్యాని తీసుకెళ్ళి ఆనంది వాళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తాడు, ఇదే సరైన అవకాశమని అలేఖ్యని ఆదిత్యకి దూరం చేయాలని చూస్తాడు. ఏదో విధంగా అలేఖ్యని అక్కడ ఉంచేసి నాలుగు రోజులు పోయాక మళ్ళీ ఆనందిని ఇంటికి తీసుకొస్తాడు. అలా జరగడానికి వీల్లేదు. ఇక ఆ కుట్టి ఎప్పటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టకూడదు. అలా జరగాలి అంటే అలేఖ్య ఇంట్లో నుంచి వెళ్ళకూడదు. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇక జీవనకి ఒక విషయం గుర్తొస్తుంది. ఎస్, ఇదే సరైన సమయం. ఇప్పుడు దివ్య అలేఖ్యగా బయటపడాలి. తను దివ్యగా దివ్యగా ఉన్నప్పుడు గతమంతా మర్చిపోయినట్టు నటించమని చెప్పాలి అని అనుకుని ఇక వెంటనే అలేఖ్య దగ్గరికి వెళ్తుంది.
జీవన అక్కడికి వెళ్ళేసరికి, జీవన ఏంటి అక్కడ పరిస్థితి, నేను అక్కడికి వస్తే ఆనంది నన్ను కూడా తీసుకెళ్తుందని రాలేదు అని అంటే, మంచి పని చేశావు దివ్య, నువ్వు అక్కడికి వచ్చుంటే నిజంగానే ఆ కుట్టి నిన్ను తనతో తీసుకెళ్ళుండేది. నువ్వు అక్కడికి రాకపోవడం వల్ల నువ్వు నిద్రపోయావని ఆనంది గురించే చాలా బాధపడుతూ ఇందాకే పడుకున్నావని చెప్పాను. దాంతో ఆనంది సరే అని రేపు ఉదయం నిన్ను తనకి అప్పగించమని చెప్పి వెళ్ళిపోయింది అని చెప్పగానే, ఎలా జీవన అంటే రేపు ఉదయం అంకుల్ నన్ను తీసుకెళ్ళి ఆనంది వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడితే నా పరిస్థితి ఏంటి? ఇప్పుడే ఆనంది ఆదికి దూరమైంది, ఇలాంటి పరిస్థితుల్లోనే కదా నేను ఆదిని సొంతం చేసుకునేది అని అంటూ ఉంటే, నిజమే అలేఖ్య, అది ఎప్పటికీ తప్పదు, కానీ అంతకంటే ముందు నువ్వు ఒక చెయ్యాలి అని అనగానే, ఏంటి జీవన అని అంటుంది. నువ్విక రేపటి నుండి దివ్యవి కాదు అలేఖ్యవి, అలేఖ్యగా మారవలసిన సమయం వచ్చింది అని చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి జీవన నువ్వనేది అని అంటూ ఉంటే, అవును అలేఖ్య, మనకి వేరే దారి లేదు. నువ్వు రేపు అలేఖ్యగా మారిన తర్వాత దివ్యగా ఉన్నప్పుడుది మొత్తం కూడా మర్చిపోయినట్లు నటించాలి. గుర్తున్నా కూడా గుర్తులేనట్టే ఇంట్లో వాళ్ళందరినీ నటించాలి. అప్పుడే ఆది నీవాడవుతాడు అని చెప్పగానే అలేఖ్య సరే జీవన అని అంటుంది. నేను చెప్పే వరకు నువ్వు ఓపిక పట్టు, రేపే నువ్వు అలేఖ్యగా బయటపడబోతున్నావు, గతాన్ని గుర్తుకు తెచ్చుకోబోతున్నావు అని చెప్పగానే అలేఖ్య కూడా సరే అంటుంది. మరోపక్క ఆనంది, సింహాద్రి, పద్మమ్మలు తలా ఒక మూలకి కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక ఆనంది, ఏంది నాయన గిది, నువ్వు మా అత్తవారింటికి వెళ్ళి గల లొల్లి పెట్టుకోవచ్చా చెప్పు, వాళ్ళు మన గురించి ఏమనుకుంటారు? నేనే మీకు ఉన్నవి లేనివి చెప్పి వాళ్ళ ఇంటి మీదకి పంచాయికి తోలినాని అనుకుంటారు కదా అని అంటూ ఉంటే, అయితే తప్పేముంది బిడ్డ, మీ నాయన చేసింది తప్పు లేదు. ఏ తండ్రికైనా తన కూతురు జీవితం అన్యాయం అయిపోతుంది అంటే ఇలాగే చేస్తాడు అని అంటూ ఉంటే, అది కాద అది కాదమ్మా, నేను ఆదిత్య గారు ఎందుకు దూరంగా ఉంటున్నామో తెలుసుకోకుండా మీరు తొందరపడ్డారు అని అంటూ ఉంటే, ఎందుకే ఎందుకు మీరు ఇంకా దూరంగా ఉండాలి? ఇన్ని రోజులంటే అల్లుడు గారికి కాళ్ళు లేవు, ఆయన పరిస్థితి బాగోలేదు. ఇప్పుడు ఇద్దరు చిలక గోరింకల్లా ఉన్నారు కదా, మరి ఇంకా ఏంటే అని అంటూ ఉంటే, అది కాదమ్మా, దివ్య మామూలు మనిషి అయ్యేంత వరకు మేమిద్దరం ఫ్రెండ్స్ లాగే ఉండాలని అనుకున్నాం. శివయ్య దగ్గర చీటీలు వేస్తే కూడా శివయ్య మమ్మల్ని ఫ్రెండ్స్ లాగే ఉండమని చెప్పాడు. అందుకే మేము దూరంగా ఉన్నామమ్మా. పాపం ఆదిత్య గారు ఈ విషయం మా మధ్య ఉండాలి అనుకున్నాం, కానీ ఈరోజు మీకు చెప్పాను.
ఆదిత్య గారు నా గురించి ఏమనుకుంటున్నారో ఏంటో అని అంటూ ఉంటే, గిదేంది మరి గింత పిచ్చిదానిలా ఉన్నావు, ఎవరి కోసమో నీ కాపురాన్ని నువ్వు కూల్చేసుకోవడం ఏంటి? గా దివ్య ఇవాళ ఉంటుంది, రేపు తన వాళ్ళొస్తే వాళ్ళతో వెళ్ళిపోయి సంతోషంగా ఉంటుంది. మరి నువ్వే తన కోసం మీ ఇద్దరి సంతోషాలని దూరం చేసుకోవడం ఏంటి అని పద్మమ్మ అంటూ ఉంటే, అమ్మ నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి అయితే మౌనంగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే నాయనా నువ్వు బాధపడకు నాయనా, నా జీవితానికి ఏమీ కాదు, మా అత్తయ్య మామయ్య ఆదిత్య గారు ఎప్పటికీ నన్ను అన్యాయం చెయ్యరు నాయనా అని అంటూ ఉంటే ఇక సింహాద్రి బాధపడుతూ ఉంటాడు. బిడ్డ మీ నాయన్ని కాసేపు ఒంటరిగా వదిలే, ఆయన చాలా బాధపడుతున్నారు అని పద్మమ్మ ఆనందిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సింహాద్రి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆనంది జీవితం అన్యాయం అయిపోయినట్లే అని అనుకుంటూ ఉంటాడు. ఇక అవన్నీ గుర్తు చేసుకొని సింహాద్రికి ఒక్కసారిగా మళ్ళీ హార్ట్ అటాక్ వస్తుంది. దాంతో ఇక గుండె పట్టుకొని అక్కడే విలవిల కొట్టుకుంటూ ఉంటాడు. ఇది చూసిన ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాయనా ఏమైంది నాయనా అని సింహాద్రి దగ్గరికి వెళ్ళి లేపుతూ ఏడుస్తూ ఉంటుంది. కానీ సింహాద్రి తన గుండెపోటుతో బాధపడుతూ అల్లాడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే పద్మమ్మ, బిడ్డ మీ నాయనకి మళ్ళీ గుండెపోటు వచ్చినట్టుంది అని చెప్పగానే, అమ్మ వెంటనే నాయనని హాస్పిటల్కి తీసుకెళ్దాం, సీనుకి ఫోన్ చేస్తాను అని చెప్పి సీనుకి ఫోన్ చేయగానే కంగారుగా సీను అక్కడికి వస్తాడు. ఇక ఆనంది, పద్మమ్మ, సీను ముగ్గురు కలిసి సింహాద్రిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక సింహాద్రిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్ సింహాద్రికి ఐసీయూలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. బయట ఆనంది, పద్మమ్మ అందరూ కూడా చాలా టెన్షన్గా ఎదురు చూస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత డాక్టర్ అక్కడికి వస్తాడు. ఇక డాక్టర్ అక్కడికి రాగానే, డాక్టర్ ఇప్పుడు మా నాయనకి ఎట్లుంది అని అడుగుతుంది. తనకి చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడమ్మా, ఏ విషయం గురించో బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యాడు, అందుకే తనకి మళ్ళీ స్ట్రోక్ వచ్చింది, మళ్ళీ తనకి బైపాస్ సర్జరీ చేయాలి, అప్పుడే తను మామూలు మనిషి అయ్యేది కాంది చెప్తాము అని చెప్పగానే ఆనంది, పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. డాక్టర్ ఇప్పుడు గా ఆపరేషన్కి డబ్బులు ఎన్ని అవుతాయి అని అంటే, పది లక్షలు అవుతాయమ్మా, మీరు వెంటనే డబ్బు రెడీ చేసుకోండి, మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తాము అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక పద్మమ్మ, ఏంది బిడ్డ ఇప్పటికిప్పుడు పది లక్షలంటే యానించి తెస్తాము అని అంటూ ఉంటే, అమ్మ సు జ్యోతమ్మ సూర్యబాబులకి ఫోన్ చేస్తాను, వాళ్ళు ఖచ్చితంగా సాయం చేస్తారు అని అంటూ ఉంటే, లే బిడ్డ జ్యోతమ్మ సూర్యబాబు ఏడుకో ఊరెళ్ళినారు, యాన్నో పెళ్లి ఫంక్షన్ ఉందని వెళ్ళినారు, ఆ వాళ్ళకి ఫోన్ చేస్తే ఫోన్ చేసి బాధ పెట్టడం ఎందుకు బిడ్డ అని అంటూ ఉంటే, మరి ఎలాగమ్మా అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సీను, అమ్మడి నేను ఒక మాట చెప్పనా అని అంటాడు. ఏంది సీను, నాయనని బ్రతికించుకోవడం కోసం ఏదైనా చేయాలి అని అంటూ ఉంటే, ఒకసారి ఆదిత్య బాబుకి కాల్ చేసి కాల్ చేసి దీని గురించి చెప్పమ్మాడి, ఆదిత్య బాబు ఖచ్చితంగా వింటాడు అని అనగానే ఇక ఆనంది సరే అని ఆదికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆనంది నుండి ఫోన్ రాగానే ఆదిత్య చాలా ఇరిటేషన్ అవుతాడు. ఈ ఆనంది ఎందుకు ఫోన్ చేస్తుంది, చేసిందంతా చేసి ఇప్పుడు మళ్ళీ సారీ చెప్పడానికి చేసుంటుంది, నేను తన ఫోన్ లిఫ్ట్ చేయను అని కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న అలేఖ్య చాలా సంతోషపడుతుంది. ఆది ఆనంది కాల్ని కట్ చేస్తున్నాడు అంటే ఆనందిపై కోపం పెరిగినట్టే అని అనుకుంటూ ఉంటుంది. సీను, ఆదిత్య గారు నేను ఫోన్ చేస్తే కాల్ కట్ చేస్తున్నారు, ఏం చేయాలనో అర్థం కావట్లేదు, మనకి ఎక్కువ టైం కూడా లేదు అని బాధపడుతూ ఉంటుంది. ఇక కాసేపటి తర్వాత సీను ఆదికి ఫోన్ చేస్తాడు. సీను నుండి ఫోన్ రాగానే ఇదేంటి తన ఫోన్తో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని సీను ఫోన్తో చేస్తుందా, సీను ఫోన్ కూడా లిఫ్ట్ చేయను అని కాల్ కట్ చేస్తాడు. ఇక సీను మాత్రం మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాడు. కాసేపటి తర్వాత ఇక ఫోన్ లిఫ్ట్ చేసి ఎన్నిసార్లు ఫోన్ కట్ చేస్తా ఉంటే మళ్ళీ మళ్ళీ ఎందుకు చేస్తున్నారు అని కోపంగా అంటూ ఉంటే, ఆదిత్య బాబు నీ బాబు బండసీన్ని అని అనగానే, ఏంటి సీను మీ అమ్మాడి నీతో ఫోన్ చేపిస్తుందా అని అంటే, ఆదిత్య బాబు ఒకసారి నేను చెప్పేది వినండి, ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు, మీరే ఇప్పుడు ఆదుకోవాలి అని అనగానే, ఏంటి సీను ఏమైంది అని అంటూ ఉంటే, ఆదిత్య గారు మామయ్య మామకి మళ్ళీ గుండెపోటు వచ్చిందండి, హాస్పిటల్లో జాయిన్ చేస్తే డాక్టర్ వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు, ఆపరేషన్కి పది లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు, ఏం చేయాలో అమ్మాడికి మాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు ఆదిత్య బాబు, అమ్మాడి ఈ విషయం చెప్పడానికే మీకు ఫోన్ చేస్తే మీరు కాల్ కట్ చేస్తున్నారంట, అందుకే అమ్మాడికి తెలియకుండా నేను చేస్తున్నాను అని చెప్పగానే ఆది ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి సీను నువ్వు చెప్పేది, మామయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందా అని అంటే, అవును ఆదిత్య బాబు పరిస్థితి ఏం బాగోలేదు అని చెప్పగానే ఆదిత్య చాలా కంగారు పడతారు. మీరేం భయపడకు సీను, డబ్బు తీసుకొస్తున్నాను, మామయ్య గారికి ఆపరేషన్ జరిగి ఆయన కోలుకుంటారు అని ఆది అయితే చాలా హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరుతారు.
మరి చూద్దాం, రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.